ఈరోజు మనము మిరియాల రసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామని. ఈ మిరియాల రసం అనేది చాలా బాగుంటుందండి. మనకు ఎప్పుడైనా జలుబు చేసి గొంతు బాగాలేనప్పుడు, మనకు జ్వరం వచ్చి నోరు బాగాలేనప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది ఇది రసం, మిరియాల రసం అనేది. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జారు తీసుకుందామండి. అందులో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలు, నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకొని పచ్చ పచ్చగా గ్రైండ్ చేసుకుందామండి. కాస్త మరీ అంత మెత్తం కాకుండా. ఇప్పుడు ముందుగానే మనం చింతపండు నానబెట్టుకుందామండి. ఆ చింతపండు నానబెట్టి బాగా మెత్తంగా కలుపుకుందామండి. ఆ మెత్తంగా కలుపుకున్నాక ఆ చింతపండు అనేది పైన కొద్దిగా కలుపుకున్నాక ఆ చింతపండు అనేది తీసేసుకుందామండి. ఇప్పుడు చింతపండు నీళ్ళు మాత్రమే ఉండించమండి, పైన చింతపండు తీసేసుకుందాము. ఇప్పుడు దానికి పోపు పెట్టుకుందామండి. ముందుగా ఒక స్టవ్ మీద గోళం పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాం, నాలుగైదు ఎండుమిర్చి వేసుకుందామండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాక ఇవి బాగా మళ్ళీ కలుపుకుందామండి. ఇవి బాగా వేడెక్కి వే వేగిన తర్వాత ఒక సన్నగా కట్ చేసుకున్న టమోటాను వేసుకుందామండి. టమోటా వేసుకున్నామండి సన్నగా కట్ చేసుకొని. ఈ టమోటాలు అనేది బాగా మెత్తంగా ఉడకాలంటే కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే చాలా పిండి తొందరగా ఉడుకుతాయండి టమోటాలు. ఇప్పుడు కొంచెం కల్లుప్పే వేసుకోండి. నేనైతే కల్లుప్పు వేసుకున్నాను అండి. మీరు ఏది ఉంటే అది వేసుకోండి, కల్లుప్పు కానీ మె సాల్ట్ మెత్తప్పు కానీ. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి బాగా. చూడండి, ఇప్పుడు టమోటాలు మెత్తంగా ఉడికినాయి కదండి. ఇప్పుడు చింతపండు నీళ్ళు పోసుకుందామండి. మీరు ఎక్కువగా పుల్లు పులుపు ఉంటే కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఎక్కువ పులుపు ఉంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ వాటర్ పోసుకున్నానండి, ఒక మూడు గ్లాసులు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పొడిని యాడ్ చేసుకుందామండి. ఆ పొడి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందామండి. నేనైతే కొద్దిగా మళ్ళీ ఒక ఉప్పు వేసుకున్నానండి, మీరు కూడా అలా చూసి వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి పైనగా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకున్నాక బాగా వేడి బాగా ఈ రసం అనేది వేడెక్కాలండి. బాగా వేడెక్కిన తర్వాత కొంచెం అట్లా కలుపుతూ ఉండాలండి. ఇవి చూడండి, అలా బాగా కెల్ రసం అనేది మస మసగా కెళ్ళాలండి. అట్లా కెళ్ళిన తర్వాత ఆఫ్ చేసుకోవచ్చండి. ఫైవ్ నిమి ఐదు నిమిషాలు ఉంటే అట్లా ఎంతో చూడండి ఎలా ఎలా ఉన్నాయో మిరియాల రసం. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రసం కనుక నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎప్పుడు నాకు సపోర్ట్ ఉండాలండి, ప్లీజ్.